నమస్తే అండి. దేశవ్యాప్తంగా తాజాగా జరిగినటువంటి లోక్సభ ఎన్నికలతో పాటు పలు ఎన్నికల ఫలితాల తర్వాత ఈవీఎంలకు బదులు పేపర్ బ్యాలెట్లను వాడాలన్నటువంటి డిమాండ్లు పెరుగుతున్న పెరుగుతూ వస్తున్నాయి. దేశంలో ఈవీఎం ట్యాంపరింగ్ జరుగుతోందని, ఫలితాలు కాస్త ఆలస్యమైన పేపర్ బ్యాలెట్లు వాడడమే చాలా మంచిదనేటటువంటి వాదన ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది దేశవ్యాప్తంగా కూడా. ఈ నేపథ్యంలో సుప్రీంకోర్టు ఇదే అంశంపైన దాఖలైనటువంటి ఓ పిటిషన్పై కీలక తీర్పును ఇచ్చింది. దేశంలో జరిగే ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ ఓటింగ్కు తిరిగి వెళ్లాలని కోరుతూ దాఖలైనటువంటి పిటిషన్పై విచారణ జరిపినటువంటి సుప్రీంకోర్టు దాన్ని తోసిపుచ్చుతూ కీలక తీర్పునిచ్చింది. మీరు ఎన్నికల్లో గెలిచినప్పుడు ఈవీఎంలు ట్యాంపరింగ్ జరగవని, ఓడిపోయినప్పుడు మాత్రమే ఈవీ ఇలా ఈవీఎంలు ట్యాంపరింగ్ జరుగుతాయా అని జస్టిస్ విక్రమ్నాథ్ అలాగే జస్టిస్ పిబి వరాలేతో కూడిన సుప్రీం ధర్మాసనం పిటిషనర్ను ప్రశ్నించింది. ఎన్నికల సమయంలో ఓటర్లకు డబ్బు, మద్యము లేదా ఇతర వస్తువులతో ప్రభావితం చేసినట్లు తేలితే కనీసం ఐదేళ్ల పాటు అభ్యర్థులను అనర్హులుగా ప్రకటించేలా ఎన్నికల కమిషనర్ను ఆదేశించాలని పిటిషనర్ కేఏ పాల్ సుప్రీంకోర్టును కోరారు. దీనిపై స్పందించినటువంటి సుప్రీంకోర్టు మీకు ఇలాంటి అద్భుతమైన ఐడియాలు ఎలా వస్తాయో అని ప్రశ్నించింది. మూడు లక్షల మంది అనాథలు, నలభై లక్షల మంది వితంతువులను రక్షించినటువంటి సంస్థకు అధ్యక్షుడు ఎవరు అని కేఏ పాల్ను ప్రశ్నించింది. అలాంటి సేవా నేపథ్యం ఉన్నటువంటి మీరు రాజకీయాల్లోకి ఎందుకు దూరుతున్నారని సుప్రీం ధర్మాసనం ప్రశ్నించింది. టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ అలాగే ఈవీఎం ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఏపీ సీఎం చంద్రబాబు కూడా అలాగే విపక్ష నేత జగన్మోహన్ రెడ్డి కూడా ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని చెప్పారని పిటిషనర్ తెలిపారు. చంద్రబాబు ఓడిపోయినప్పుడు ఈవీఎంలను ట్యాంపరింగ్ చేయవచ్చని అన్నారని, ఇప్పుడు జగన్ కూడా ఓడిపోయి అదే అంటున్నారని కేఏ పాల్ తెలియజేశారు. నమస్తే.